హాయ్ అండి. మా లిఖిత ఏందో సైలెంట్గా కూర్చోంది, ఏందో అడుగుదాం వెళ్ళండి. హాయ్ లిక్కి,
హాయ్ అక్క.
ఏం షటిల్ ఆడట్లేదా?
ఆహా, మీరు లేరు కదా.
ఎందుకని? అబ్బో, మేము ఎవరైనా లేరని షటిల్ ఆడట్లేదా మీరు?
ఆ.
అమ్మో ఉండు, నేను కూడా వస్తున్నా, నీతో మాట్లాడాలైతే. ఏమని మీరు షటిల్ ఆడట్లేదా?
ఆ.
అబ్బో, మా మీద బెంగెట్టుకున్నారా?
ఆ.
సో ఏం లేదండి, నేనైతే లేను ఒక ఫోర్ డేస్. అవును పాపం, నేను ఫోర్ డేస్ లేనండి. సో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను, ఈరోజు మార్నింగే వచ్చాము. సో అందుకని వీళ్ళు మా మీద బెంగ పెట్టుకొని షటిల్ ఆడట్లేదంట. సో రేపటి నుంచి రచ్చే మేమైతే. నువ్వు విష్ణు హాయ్, సాకేత్ హాయ్ చెప్పు. హాయ్ అండి. సాకేత్ హాయ్ చెప్పమ్మా. నోరు తెరిచి చెప్పు. ఏ
హాయ్.
ఉమ్.
బాగా కనిపిస్తావు, తెల్లగానే ఉన్నావు కానీ.